నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా అధికారుల తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఇందులో భాగంగా కువైట్ మాదక ద్రవ్యాల నియంత్రణ విభాగం అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా చేసిన తనిఖీలలో పంతొమ్మిది కేసుల్లో వివిధ దేశాలకు చెందిన ఇరవై మూడు మంది వ్యక్తులను అరెస్టు చేశారు. వారి వద్ద నుంచి సుమారు ఇరవై ఏడు కిలోల రకరకాల మత్తు పదార్థాలు, షాబు, హ్యాషిష్, కెమికల్, గంజాయి మరియు ఇరవై నాలుగు వేల మత్తు మాత్రలు, ఇరవై ఐదు మద్యం సీసాలు, లైసెన్సు లేని ఆయుధాలు, మందుగుండు సామగ్రి, అలాగే వారు మాదక ద్రవ్యాలు అమ్మడం ద్వారా వచ్చిన ఆదాయాన్ని కూడా అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే నిందితులు విచారణలో నేరాన్ని అంగీకరించారని చెప్పి, అలాగే వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కువైట్ దేశవ్యాప్తంగా ప్రస్తుతం తనిఖీలు కొనసాగుతూ ఉన్నాయి. ఎవరైనా సరే చట్ట విరుద్ధమైన కార్యకలాపాలకు పాల్పడితే వారిపైన కఠినమైన శిక్షలు విధిస్తామని చెప్పి, ముఖ్యంగా మాదక ద్రవ్యాల కేసులలో ఎవరైనా దొరికితే మరణశిక్ష విధించే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి చెడు మార్గాలకు చాలా దూరంగా ఉండండన్నా. ఎందుకంటే ఇటీవల అరెస్ట్ అయిన వారిలో కొంతమంది భారతీయులు కూడా ఉన్నారు. కాబట్టి భారతీయ సమాజం ఇటువంటి చెడు మార్గాలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.